దాదాపుగా నేనే నా ఇంటిలో బాలయేసుని పట్టి మొక్కినట్టయితే నాకు మనుమడు పుట్టాలనుకున్నా. అయితే ఆ విధంగా నేను బాలయేసుని మోసినప్పుడు తప్పక నా బిడ్డకు ఇద్దరు కొడుకులైన్లు.
ఆదిలాబాద్ జిల్లాలోని రోమన్ క్యాథలిక్ చర్చిల్లో దివ్య balayesu పండుగ మహోత్సవ వేడుకలను ఎంతో ఘనంగా జరుపుకుంటున్నారు. ప్రతి ఏటా చర్చి వార్షికోత్సవ వేడుకల్లో భాగంగా ఈ యొక్క వేడుకలను ఎంతో ఘనంగా జరుపుకుంటారు. మరి దివ్య balayesu పండుగ యొక్క ప్రాముఖ్యత ఏంది, చర్చి వార్షికోత్సవ వేడుకలను ఇక్కడ ఏ విధంగా జరుపుకుంటున్నది ఈ యొక్క స్టోరీలో చూద్దాం. దివ్య balayesu పండుగ మహోత్సవము చర్చి వార్షికోత్సవ వేడుకలు మరి అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. 3 రోజుల పాటు ఇక్కడ భక్తి శ్రద్ధతో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించి ఈ యొక్క వేడుకలను జరుపుకున్నారు. మరి యొక్క వేడుకలను ఏ విధంగా జరుపుకున్నారు, ఇక్కడ స్థానికంగా కొంతమంది భక్తులు ఉన్నారు, వారిని తెలుసుకుందాం. చెప్పండి అమ్మ, చర్చి వేడుకలను తర్వాత balayesu పండుగను ఎలా జరుపుకున్నారు?
balayesu అందరికీ balayesu పండుగ శుభాకాంక్షలు. balayesu పండుగ అంటే ఇంద్రవెల్లిలో ప్రత్యేకంగా గొప్ప పండుగ. ప్రతి సంవత్సరం మేము ఫిబ్రవరి నెలలో ఈ పండుగని ఘనంగా కొనియాడతాం. ఎందుకంటే balayesu మన తల్లి మరియమ్మ గర్భంన ఆమె పరిశుద్ధాత్మ వలన balayesu పుట్టాడు కనుక అతనిలో తల్లిలో ఉన్న అద్భుతాలు మొత్తం కొడుకులో మా ఇంటిలో కానీ మా ప్రతి ఒక్కటి బాలయేసుకి ఏ విధంగా అయితే మేము ప్రార్థన చేసి మొక్కుకుంటామో ఆ విధంగా జరుగుతాయి. దాదాపుగా నేనే నా ఇంటిలో బాలయేసుని పట్టి మొక్కినట్టయితే నాకు మనుమడు పుట్టాలనుకున్నా. అయితే ఆ విధంగా నేను బాలయేసుని మోసినప్పుడు తప్పక నా బిడ్డకు ఇద్దరు కొడుకులైన్లు. అప్పటి నుంచి ఇంకా balayesu పైన నాకు చాలా నమ్మకం పెరిగింది. balayesu పండుగ ప్రతి నెలలో మేము ఇంద్రవెల్లి వాళ్ళం ప్రతి ఒక్కరు కూడా ప్రతి సంఘాల నుంచి వచ్చి ఇక్కడ ఘనంగా జరుపుకుంటాం. ఎందుకంటే బాలయేసులో ఉన్న అద్భుతాలు, మంచి కార్యక్రమాలు అన్నీ ఘనంగా ఉంటాయి. విచారణ గురువులు కానీ మా సిస్టర్లు అమ్మవార్లు కానీ ఈ పండుగని మేము గొప్పగా కొనియాడతాం. ఫిబ్రవరి ఎప్పుడు 3, 4 తేదీల్లో వచ్చేది, కానీ ఈసారి మాత్రం ఒక 16 తేదీల్లో కొనియాడినాము. మళ్ళీ balayesu పండుగ అంటే మాకు క్రిస్మస్ కంటే ఇంకా గొప్పగా కొనియాడతాం. బాలయేసులో ఉన్న ప్రతి ఒక్కరు ఏదైతే మొక్కు తీర్చుకుంటారో ఆ మొక్కు balayesu ద్వారా తప్పక జరుగుతుందని నా నమ్మకం.
ఆదిలాబాద్ జిల్లాలోని రోమన్ క్యాథలిక్ చర్చిల్లో balayesu పండుగలను ఘనంగా జరుపుకుంటున్నారు. మరి యొక్క balayesu పండుగను ఎందుకు జరుపుకుంటారు, మరి యొక్క పండుగ యొక్క ప్రత్యేకత ఏందనేది ప్రస్తుతం మనతో పాటు చర్చి ఫాదర్ గారు ఉన్నారు, వారిని తెలుసుకుందాం. ఫాదర్ గారు, ఈ యొక్క balayesu పండుగను ఎందుకు జరుపుకుంటారు, దీని యొక్క ప్రత్యేకత ఏంది అసలు?
సో ప్రియ సోదరి సోదరులారా, Holy Trinity Church ఇంద్రవెల్లిలో ప్రతి సంవత్సరము ఈ యొక్క ఫిబ్రవరి నెల రెండవ వారములో balayesu యొక్క పండుగను ఘనంగా జరుపుకోవడం జరుగుతూ ఉంటుంది. ఈ యొక్క పండుగను 3 రోజులు త్రిదిమనేటువంటి ప్రార్థనతో ప్రారంభించుకొని నాలుగో రోజు ఈ యొక్క పండుగను చుట్టుపక్కల ఉన్నటువంటి చర్చి ఫాదర్స్, సిస్టర్స్ మరియు ఇతర సంఘ సభ్యులందరూ కూడా ఇవి ఎలాంటి మత భేదాలు లేకుండా అందరూ కూడా కలిసి సోదర భావముతో ఈ యొక్క పండుగను జరుపుకుంటూ ఉంటాం. కారణం ఏంటంటే ఈ యొక్క దివ్య balayesu యొక్క పండుగను కొనియాడినప్పుడు మా కుటుంబాలలో, సంఘములో మరి యొక్క సమాజం ఉన్నటువంటి చిన్నారి బిడ్డలందరి కొరకు ప్రత్యేకంగా ప్రార్థించడం జరుగుతూ ఉంది. ఏ విధంగా balayesu చిన్ననాటి నుండే జ్ఞానములో, ప్రాయములో, దేవుని యొక్క అనుగ్రహాలలో, ప్రజల ఆదరాభిమానులు ఎదిగి ఉన్నారు, ఆ విధముగా ప్రతి చిన్నారి బిడ్డలు కూడా ఎదగాలి అటువంటి ఉద్దేశముతో ఈ యొక్క పండుగను జరుపుకుంటూ ఉంటుంటాం. చిన్నారి బిడ్డల కొరకు ప్రత్యేక ప్రార్థన జరపబడుతూ ఉంటాయి. ప్రతి కుటుంబం కొరకు ప్రార్థన జరపబడుతూ ఉంటాయి. ఇక తర్వాత ప్రత్యేకంగా కొంతమంది పెద్ద గురువులు వచ్చేసి పూజను సమర్పించడము, దాని తర్వాత ప్రసంగాలు ఇవ్వడము, దేవుని యొక్క వాక్యాన్ని అందించడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఇలా చేయడం ద్వారాగా మా యొక్క కుటుంబాలు, సమాజము, తర్వాత సంఘము కూడా బలపడుతూ ఉంటుంది. ఆ ఉద్దేశముతోటి దేవుని ఆశీర్వాదముల కొరకు ప్రార్థన చేస్తూ ఉంటాం. ఈరోజు ప్రత్యేకముగా ఇంద్రవెల్లి విచారణలో మేము ఇంద్రవెల్లి విచారణగా ఇంద్రవెల్లి హోలీ ట్రినిటీ చర్చ్లో దివ్య balayesu యొక్క పండుగను మనం కొనియాడుతూ ఉన్నాం. ఈ యొక్క పండుగను కొనియాడడం వల్ల అనేక మంది ఆస్వాదించబడుతూ ఉంటారు. మరి చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నటువంటి ఇతర చర్చిల్లో కూడా ఈ యొక్క balayesu పండుగను జరుపుకోవడం జరుగుతూ ఉంటుంది. ప్రతి సంవత్సరము ఈ యొక్క ఫిబ్రవరి నెలలో ఒక్కొక్క వారము ఒక్కొక్క చర్చిలో ఈ పండుగ జరుపుతూ ఉంటుంటారు. ఆ చర్చ్ ఈ యొక్క పండుగను మేము ఇంకొక విధంగా చెప్పాలంటే చర్చి యొక్క వార్షిక మహోత్సవం అనగా యానివర్సరీగా కూడా మనము జరుపుకోవడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ సంవత్సరము ఈ చర్చి యొక్క 60వ వార్షిక మహోత్సవాన్ని దివ్య balayesu యొక్క మహోత్సవంతో దానిని కూడీకరిస్తూ జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఈ యొక్క పండుగ సందర్భముగా దేవుడు ప్రతి కుటుంబాన్ని, దీనిని వీక్షించే వారిని అందరినీ కూడా ధారాళంగా ఆశీర్వదించాలని ప్రార్థిస్తున్నాం. God bless you all.
ఈ పండగని జరుపుకోవడానికి మాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇది balayesuని 8 డేస్కి సమర్పించిన రోజు. మళ్ళీ అప్పటి నుండి బాలయేసుని దేవాలయంలో సమర్పించి balayesu ద్వారా మేము ఎన్నో అద్భుతాలు మేము పొందుతున్నాము. మా చర్చిలో ఈ పండుగను జరుపుకోవడం మాకు చాలా అదృష్టంగా అనిపిస్తుంది. మళ్ళీ అదేవిధంగా balayesu ద్వారా ఎన్నో అద్భుతాలు మేము చూసినాము. మళ్ళీ ఈరోజు మేము ఈ balayesu పండుగకు ముందుగా 3 రోజులు ప్రేయర్స్ జరుపుకొని ఫైనల్గా ఈరోజు మేము ఈ balayesu పండుగను జరుపుకొని దీవెనలు పొంది ఉన్నాము.
ఏమేం ప్రార్థనలు చేశారు, ఎట్లా చేస్తారు, ఎక్కడెక్కడ నుంచి ఫాదర్స్ వస్తారు, ఈ వేడుకలను ఎట్లా జరుపుకుంటారు ప్రతి సంవత్సరం?
ఇక్కడ దగ్గరలో ఉన్న ప్రతి ఒక్క ఫాదర్స్ ఇక్కడికి వస్తారు. వాళ్ళని పిలిపించుకొని వాళ్ళ ద్వారా మేము దీవెనలు పొందుతాము. వాళ్ళ యొక్క ప్రేయర్స్ ద్వారా మేము దీవెనలు పొందుతాము. మరి ముఖ్యంగా ఈ పండగ యొక్క గొప్పతనం ఏంటంటే మన యొక్క ప్రతి ఒక్క చిన్న పిల్లల్ని మనం దేవునికి సమర్పించి ప్రార్థన చేయడం. అదేవిధంగా ప్రతి ఒక్క చిన్న పిల్లల్ని దేవునికి సమర్పించి మన యొక్క ఫస్ట్ సంతానంని దేవునికి సమర్పించి పిల్లల యొక్క ప్రత్యేకంగా అంటే ఇది పిల్లల యొక్క పండగ అని కూడా చెప్పచ్చు మనము. మళ్ళీ అదేవిధంగా అందరము దీవెనలు పొంది చాలా హ్యాపీగా జరుపుకున్నాము.
మండల కేంద్రంలో ఊరేగింపు చేశారు, ర్యాలీ నిర్వహించారు, ఎట్లా చేశారు ఈ వేడుకలను?
మేము చాలా ఘనంగా చేసుకుంటాము ఊరేగింపు అంటే. అక్కడ ఊరేగింపు చేసుకున్న తర్వాత ఇక్కడికి వచ్చి అందరం మంచిగా ప్రేయర్ చేసుకొని అందరము అంత సంతోషంగా దేవుని దీవెనలు పొందుకుంటాము.
దివ్య balayesu పండుగ చర్చి మహోత్సవ వేడుకలను ఆదిలాబాద్ జిల్లాలోని అన్ని చర్చిల్లో కూడా చాలా ఘనంగా జరుపుకున్నారు. ప్రత్యేకంగా హోలీ ట్రినిటీ చర్చి, రోమన్ క్యాథలిక్కి సంబంధించినటువంటి చర్చిల్లో ఈ యొక్క వేడుకలను జరుపుకుంటారు. మరి యొక్క చర్చి వేడుకలను ఆదిలాబాద్ జిల్లాలోని ఇంద్రవెల్లిలో చాలా ఘనంగా జరుపుకున్నారు. మరి దీనికి సంబంధించి స్థానికంగా మనతో పాటు కొందరు ఉన్నారు, మనం తెలుసుకుందాం. చెప్పండి, ఈ యొక్క balayesu పండుగను ఏ విధంగా జరుపుకుంటారు, దీని ప్రత్యేకత ఏంది, చర్చి వార్షికోత్సవాన్ని కూడా ఇందులో భాగంగా జరుపుకుంటారు అంటున్నారు. అయితే ఈ వేడుకలను ఎప్పటి నుంచి కొనసాగిస్తున్నారు?
balayesu పండుగ అనేది కేవలం ఆదిలాబాద్ జిల్లాలోనే కాకుండా మన రాష్ట్రంలో ఉన్నటువంటి హైదరాబాద్ పట్టణంలో ఉన్నటువంటి ఎంజాలా అనే ప్రాంతంలో ఈ యొక్క balayesu పండుగని చాలా ఘనంగా జరుపుకుంటారు. అయితే తెలంగాణ రాష్ట్రంలో ఎంజాలా ప్రాంతంలోనే కాకుండా మన ఆదిలాబాద్ జిల్లాలో ఉన్నటువంటి ఇంద్రవెల్లి మండలంలో కూడా balayesu పండుగ అనేది చాలా ఘనంగా జరుపుకుంటాం. ఈ యొక్క balayesu పండుగ యొక్క ప్రత్యేకత ఏంటంటే క్రిస్మస్ తర్వాత బాలయేసుని ఘనంగా కొలవడానికి balayesu యొక్క పండుగను మేము జరుపుకుంటాం. అయితే ప్రతి సంవత్సరం ఫిబ్రవరి నెలలో రెండవ వారంలో ఈ యొక్క పండుగను మేము జరుపుకుంటాము. మొదటగా ఈ యొక్క పండుగకు ముందు 3 రోజులు మేము ప్రార్థనలు పెట్టుకొని ఈ యొక్క ప్రాంతంలో ఉన్నటువంటి విశ్వాసులందరినీ కూడా ఆధ్యాత్మికంగా నడిపిస్తాము. అటు తర్వాత మా యొక్క క్రైస్తవ విశ్వాసంలో ఉన్నటువంటి అతి ముఖ్యమైనటువంటి దివ్యబలి పూజ ద్వారా మా ప్రాంతంలో ఉన్నటువంటి విశ్వాసులందరూ, వివిధ ప్రాంతాల నుంచి విశ్వాసులందరూ కూడా దీంట్లో పాల్గొంటారు. అటు తర్వాత బాలయేసుని యొక్క స్వరూపంతో పాటు మేమందరం విశ్వాసాలందరం కలిసి భక్తి భావంతో ఈ యొక్క balayesu ప్రత్యేకతను చాటుతూ ఊరేగింపు చేస్తాము. ఆ ఊరేగింపు తర్వాత మా యొక్క దేవాలయంలోకి వచ్చేసి బాలయేసుని యొక్క ప్రత్యేకమైన ప్రార్థనలు చేసుకుంటాము. అటు తర్వాత దీనిలో భాగంగా ముఖ్యంగా మేమందరం కలిసి సంఘస్థులందరం కలిసి మా యొక్క దేవాలయాన్ని రకరకాల విద్యుత్ దీపాలతో అలంకరించుకుంటాము. అటు తర్వాత బాణసంచ కలిసి ఈ యొక్క పండుగను ఘనంగా జరుపుకుంటాము. అటు తర్వాత ఈ యొక్క కార్యక్రమం సందర్భంగా మేమందరము పిల్లలు పెద్దలు అందరు కలిసి సాంస్కృతిక కార్యక్రమం కూడా జరుపుకుంటాము. కాబట్టి ఈ యొక్క పండుగని మేము చాలా ఘనంగా జరుపుకుంటాం. ఎందుకంటే మా యొక్క విశ్వాసం ఏంటంటే బాలయేసుని యొక్క సహాయంతో మేము చాలా అద్భుతాలు మా యొక్క జీవితంలో మేము చూస్తున్నాం. కాబట్టి ఈ balayesu పండుగను మేము వేరే వాళ్ళకి తెలియచేయడానికి, అంటే balayesu యొక్క మహత్వాన్ని వేరే వాళ్ళకి తెలియజేయడానికి ప్రతి సంవత్సరం ఫిబ్రవరి నెలలో ఈ యొక్క పండుగను చాలా ఉత్సవంగా చాలా ఘనంగా జరుపుకొని దీనిలో చాలామంది విశ్వాసులు, కొన్ని వేల మంది విశ్వాసులు వివిధ ప్రాంతాల నుండి మా మండలమే కాకుండా పక్క మండలం, అటు తర్వాత బెల్లంపల్లి, ఆదిలాబాద్, రాంపూర్, రామ్నగర్ లాంటి ప్రాంతాల నుంచి కూడా చాలామంది విశ్వాసులతో పాటు ఫాదర్స్, సిస్టర్స్ కూడా వచ్చి ఈ యొక్క ఉత్సవంలో పాల్గొంటారు. ఇది మా యొక్క ప్రత్యేకత. కాబట్టి దీన్ని ప్రతి సంవత్సరం మేము చాలా ఘనంగా జరుపుకుంటాము. ఇది ముఖ్యంగా దీంట్లో మా చర్చి యొక్క వార్షిక మహోత్సవాన్ని కూడా ఈ యొక్క balayesu పండుగ సందర్భంగానే జరుపుకుంటాం. అయితే మేము కూడా ఇది దాదాపు ఈ యొక్క పండుగను మేము 25 సంవత్సరాల నుంచి కొనసాగిస్తున్నాము. దీనిలో భాగంగా ఈ యొక్క విశ్వాసుల యొక్క సంఖ్య దినదినం పెరుగుతూ ఉంది. ఈ విధంగానే మేము విశ్వాసాలకు అంటే వేరే వాళ్ళకు ఆదర్శంగా నిలవడానికి ఈ యొక్క balayesu పండుగతో పాటు మా దేవాలయం యొక్క వార్షికోత్సవాన్ని కూడా ప్రతి సంవత్సరం ఘనంగా నిర్వహిస్తాం.
సో మొత్తం మీద ఈ విధంగా ఆదిలాబాద్ జిల్లాలోని రోమన్ క్యాథలిక్ చర్చిలో క్రైస్తవులు రోమన్ క్యాథలిక్ చర్చిలో ఉన్నటువంటి చర్చి ఫాదర్ ఆధ్వర్యంలో ప్రత్యేక ప్రార్థన నిర్వహించి మరి ఈ యొక్క దివ్య balayesu పండుగ మహోత్సవ వేడుకలను ఘనంగా జరుపుకుంటున్నారు. అదేవిధంగా చర్చి వార్షికోత్సవ వేడుకల్లో భాగంగానే ఈ యొక్క balayesu పండుగ మహోత్సవాలను కూడా జరుపుకుంటామని అయితే వారంతా తెలియజేస్తున్నారు. ఆదిలాబాద్ జిల్లా నుండి శైలేందర్, ABP Desam.